जान्छ निरान्ता आउँदै आउँदै అంతా దయచేసి అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు కూటమి సంబంధించి నియామకాల్లో భాగంగా నామినేటెడ్ పోస్టుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం పదమూడు ఉమ్మడి జిల్లాల్లో గాను భారతీయ జనతా పార్టీకి ఒకే ఒక నామినేటెడ్ పోస్టు అవకాశం ఉన్న సందర్భంలో అది మొత్తం అనంతపురం జిల్లా నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు ఉన్నటువంటి వేలాది మంది కార్యకర్తల్లో ఈరోజు కడప జిల్లా పులివెందల వాస్తవ్యుడైన దాసరి భానుప్రకాష్ అను నాకు అవకాశం ఇచ్చినందుకు మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అలాగే మా భారతీయ జనతా పార్టీ రథసారథి ఒక సాధారణ కార్యకర్త నుంచి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణులను కథం తొక్కిస్తున్నటువంటి మా స్ఫూర్తి ప్రదాత పివిఎన్ మాధవ్ గారికి అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి హెచ్ఆర్డి మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారికి మొట్టమొదటగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ అవకాశం నాకు రావటంలో నన్ను పా రాజకీయాల్లోకి ఆహ్వానించి ఆశీస్సులు అందించి కేవలం ఒక సోదరుడిగానే కాకుండా తండ్రి తర్వాత ప్రతి విషయంలో నా వెన్నంటి నడిపిస్తున్నటువంటి ఆ రోజు పార్టీలోకి నన్ను రెండు వేల పదిహేడులో ఆహ్వానించినటువంటి వంగల శశిభూషణ్ రెడ్డి గారికి రాష్ట్ర అధికార ప్రతినిధి ఏపీ మార్కెట్ డైరెక్టర్ ఆయన అలాగే శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వర్ గారు ఆ రోజు నేను పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆమె అమృత హస్తాల మీదుగా కండువా వేసుకోవటం జరిగింది మేడం గారికి శిరస్సు వంచి పాదాలకు నమస్కరిస్తున్నాను అలాగే ఈరోజు ఈ పదవి నేను రావటంలో కావచ్చు నాకు ఈ పదవి వరించడంలో కావచ్చు దీనికి నేను అర్హుడని జిల్లా భారతీయ జనతా పార్టీ భావించి మా జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు న్యాయవాది హైకోర్టు న్యాయవాది చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఏదైతే మా భారతీయ జనతా పార్టీ లక్ష్యం వైపు ధర్మం వైపు నడిపిస్తున్నటువంటి మా జిల్లా అధ్యక్షులు జంగిటి వెంకటసుబ్బారెడ్డి గారికి అలాగే వీటన్నింటికి కర్త కర్మ క్రియగా ఉంటూ ఈరోజు నేను మీ ముందర ఇలా కూర్చోవటంలో ఒక అద్వితీయ శక్తి యొక్క ఆశీస్సులు ఉన్నాయి ఆయన ఎవరో కాదు జమ్మలమోడుగు ఎమ్మెల్యే శ్రీ చదివిన చదిపరాల ఆదినారాయణ రెడ్డి గారు ఆయనకు కూడా ఇక్కడి నుంచి నేను శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తున్నాను అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఏకైక మంత్రి అయినటువంటి శ్రీ సత్యకుమార్ గారికి కూడా ఎందుకంటే పార్టీ మొదటి నుంచి కూడా శశిభూషణ్ మేము కలిసి నడ నడిచినటువంటి ఆ సందర్భాల్లో అన్న కూడా మాకు ఒక ఇన్స్పిరేషన్ కాబట్టి ఆయన కూడా ఈ వేదిక నుంచి శిరస్సు నమస్కరిస్తున్నాను అలాగే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీస్ అలాగే ప్రధానమైనటువంటి బాడీలో ఉన్నటువంటి వ్యక్తులు అందరితో పాటు మా జిల్లా సంబంధించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇక్కడ మా మీడియా ప్యానల్ ఇన్ఛార్జ్ బాలకృష్ణ యాదవ్ అన్న కూడా ఉన్నారు దాదాపు నాలుగు దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉంటూ మా అందరికీ కూడా చేదోది వాడోగా ఉంటూ ఆయన కూడా మార్గదర్శకత్వం చేస్తున్నారు నాతో పాటు అనుకోకుండా ఉన్నటువంటి వీ అతిథులు ఆత్మీయ అతిథులు గత జిల్లా సంస్థ చైర్మన్గా పనిచేసినటువంటి రాంప్రసాద్ అన్న రామ్కోటన్న రామ్మోన్ రెడ్డి అన్న అందరూ కూడా అందరు రాములంతా నా పక్కన అంత రాములు ఉన్నారు నా పక్కన సో ఇది నిజంగా శుభతరుణం గ్రంథాలయ సంస్థ సంబంధించి చాలామంది ఇది ఈ సంస్థ ఏదైతే ఉందో దీనికి ప్రాధాన్యత ఏముంది అని అనుకుంటుంటారు ఈరోజు నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి ఈ పుస్తక భాండాగారం ఏదైతే ఉందో అది ప్రపంచాన్ని ఏలేటటువంటి జ్ఞానాన్ని ఆర్జించేటటువంటి ఒక ఆలయం ఇది గ్రంథాలయాలంటే కేవలం పుస్తక పరిజ్ఞానంతోనే మనము మన లక్ష్యాలను అందుకుంటామంటే కాదు భారతీయ సంస్కృతి సంప్రదాయాలు ఆచారాలు అలవాట్లు మన నాగరికత వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే తప్పనిసరిగా గ్రంథాలయాల పట్ల పూర్తి అవగాహన ఉండాలి గ్రంథాలయాల యొక్క గొప్పను దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలి వచ్చే రోజుల్లో గతంలో పనిచేసినటువంటి పెద్దల యొక్క మార్గదర్శకత్వంతో గ్రంథాలయాలకు ఈ స్థాయిలో కూడా గుర్తింపు తేవచ్చు అనేటటువంటి దాన్ని నిరూపించడానికి భారతీయ జనతా పార్టీలో ఒక సాధారణ కార్యకర్తగా ఉన్న నాకు ఈ అవకాశం కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మిగతా పన్నెండు జిల్లాలలో ఉన్నటువంటి గ్రంథాలయాల కన్నా కడప జిల్లా గ్రంథాలయ శాఖ వచ్చే ఆరు నెలల్లో చూపించేటటువంటి ప్రోగ్రెస్ కార్డు ఏదైతే ఉంటుందో అది మీరందరూ కూడా మీడియా ముఖంగా నన్ను అభినంది అభినందించబోతున్నారు ఖచ్చితంగా రాష్ట్రానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి కార్యక్రమాలు చేయబోతున్నాము గ్రంథాలయాలకు సంబంధించి ఇరవై ఆరు గ్రంథాలయాలు సొంత భవనాల్లో నడుస్తున్నాయి ఇరవై ఒక్క పదహారు భవనాలు అద్దె భవనాలు ఉన్నాయి గ్రంథాలయాలకు వాటితో పాటు ఇరవై ఒక్క భవనాలు అద్దెకు అంటే ఏంటంటే ఉచితంగానే వాటితో నడిపిస్తున్నారు అంటే ఉచితంగా డోనార్స్ చేత ఇచ్చ ఇవ్వబడినటువంటి ఇరవై ఒకటి సో ఇలాంటి భవనాల్లో కొన్ని చోట్ల కొన్ని కనీస సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది ఎటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు మీకు తెలుసో తెలియదో రాష్ట్ర ఇప్పుడు మొత్తం అన్ని రాష్ట్రాలకు విడుదల చేసిన నిధుల్లో భాగంగా గ్రంథాలయాల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరుస్తూ చరిత్రలో లేని విధంగా చాలా విరివిగా ఎక్కువగా నిధులు సమకూర్చబోతున్నారు ఆ నిధులు తప్పనిసరిగా నిరుద్యోగులకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు కావాల్సినటువంటి పుస్తకాలు వాళ్ళకు కావాల్సినటువంటి కనీస సౌకర్యాలతో వాళ్ళకు కావాల్సిన కనీసటువంటి మార్గదర్శకత్వంతో ఏర్పాటవుతూ అవుతూ గ్రామీణ ప్రాంతాలలో ప్రతిభ దాగి ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులతో పాటు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుత ప్రపంచంలో ఉదయం ఐదున్నర ఆరు స్టడీ అవర్స్కి వెళ్ళిపోతే రాత్రి ఏడున్నర ఎనిమిది వరకు రాని పరిస్థితుల్లో వారానికి ఒక్కరోజైనా సరే గ్రంథాలయాలకు రావటం వల్ల ఎంత వాళ్ళకు జీవితాన్ని వాళ్ళ యొక్క తలరాతలు మార్చుకునే అవకాశం వస్తుందో ఒక మంచి ఆలోచనతో ఒక ప్రణాళికతోటి ముందుకు పోతున్నాము మొత్తం అరవై మూడు గ్రంథాలయాలు ఉన్నాయి అదృష్టం ఏంటంటే రాయచోటి రాజంపేట కోడూరు ఇవి కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రంథాలయాలు ఇక్కడ ఉన్నటువంటి ఏరియాస్లో ఉన్న గ్రంథాలయాలు కూడా మనకు రావటం అదృష్టం తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఏదైతే అవకాశం ఇచ్చారో గ్రంథాలయ సంస్థ చైర్మన్గా గ్రంథాలయ సంస్థల సంబంధించినటువంటి అభివృద్ధికి తప్పనిసరిగా మాదైన ముద్ర ఉండడానికి మనసావాచ కర్మేనా కష్టపడతానని చెప్పేసి మీడియా మిత్రులు అలాగే ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను తలలో నాలుగుగా ఉంటూ వాళ్ళందరినీ కూడా ఒక కుటుంబ సభ్యులుగానే భావిస్తాను నా ఉద్యోగస్తులందరినీ కూడా దీర్ఘకాలంగా కొన్ని సమస్యలు ఉన్నాయి గ్రంథాలయాలకు సంబంధించి కూడా వాటిని కూడా పూర్తిగా పరిష్కరించడానికి పెద్దల దృష్టికి తీసుకెళ్ళిపోవటం ఎప్పటికప్పుడు సమస్యలు ప్రతి మండలంలో అలాగే ప్రతి గ్రామంలో ఎక్కడైతే ఈ అరవై మూడు శాఖల గ్రంథాలయాలు ఉన్నాయో అక్కడికి వ్యక్తిగతంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రంథాలయాన్ని వ్యక్తిగతంగా సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అక్కడ ఉన్నటువంటి వసతుల లేమి కావచ్చు అక్కడ కావాల్సినటువంటి అవసరాలు కావచ్చు వాటన్నిటినీ ఒక కేస్ స్టడీ లాగా తయారు చేసుకుంటూ వాటిని ప్రతి ఒక్కదాన్ని ఒక పేషెంట్ని ఎలాగైతేగా ట్రీట్ చేస్తారో పేషెంట్ కాని వాళ్ళను మరింత ఎనర్జెటిక్గా తయారు చేస్తూ అలాగే ఆ ఉన్నటువంటి చిన్నపాటి లోపాలను సరిచేస్తూ తప్పనిసరిగా కొ కొత్త కొత్తగా ఉదాహరణకు చాలా మండలాల్లో కొన్ని చోట్ల చిన్న చిన్న శాఖలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది కేవలం ఈ అరవై మూడు శాఖలు మొత్తం సరిపోవు కాబట్టి వాటన్నింటినీ కూడా ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో అంటే కనీసం ఒక రకమైన మండల హెడ్ క్వార్టర్లో అయినా సరే లేదా కొన్ని మంచి గ్రామం పెద్ద గ్రామం ఉండి అక్కడ ఎక్కువ మంది విద్యార్థులు చదువుతున్నారనేటువంటి కొంత సమాచారం ఉన్నట్లయితే అక్కడ కూడా కనీస సౌకర్యాలతో అక్కడ గ్రంథాలయ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఏవైతే కన్నా నిధులు కేటాయించారో వాటిని సక్రమమైన రీతిలో నేను ఉపాధ్యాయ వృత్తించి వచ్చాను ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా నేను విద్యా సంస్థలో అంటే వి వివిధ రకాల విద్యా సంస్థలో పనిచేసి సొంతంగా నేను పులివెందులో విద్యార్థి స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి విద్యా వ్యవస్థ నుంచి వచ్చిన నాకు పారదర్శకంగా నిజాయితీగా నిబద్ధతతో అంకిత భావంతో పార్టీ నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవానికి ఎటువంటి భంగం కలగకుండా తప్పనిసరిగా మా ఆలోచనతో ముందుకు చెప్పేసి మీ అందరికి సవినంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్న తెలుపుతున్నాను అలాగే మా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ సంఘటన మహామంత్రి అయినటువంటి శ్రీ మధుకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ప్రతి అడుగులో మాకు ప్రేరణ అందించినటువంటి వ్యక్తి మాకు మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తి ఆయన ఈ క్రమశిక్షణకు మరొక కారణం ఆయన కూడా కాబట్టి తప్పనిసరిగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏదైతే దేశ నిర్మాణంలో శీల నిర్మాణంలో ప్రగతి పథంలో దేశం ముందుకు పోవాలి అన్ని రంగాల్లోనే ఆలోచిస్తుందో ఆ దిశగా ముందడుగు వేస్తారని చెప్పేసి తప్పనిసరిగా దేశం కోసం పనిచేసే ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా భారత్ మాతాకి జై అనేటటువంటి ప్రతి వ్యక్తిని కూడా మేము సోదర భావంతోనే చూస్తాము అదే విధంగా వాళ్ళందరితో భుజం భుజం చేయి చేయి కలిపి నడిచి తప్పనిసరిగా భారత్ను మరోసారి విశ్వగురువుగా చేయాలనే నరేంద్ర మోదీ గారి ఆలోచనను మేము నడుము కట్టి ముందుకు తీసుకెళ్తూ వచ్చే రెండు రెండు వేల నలభై ఏడుకు ఏదైతే భారత్ ఆర్థిక వ్యవస్థలో మొదటి స్థానానికి ఎగబాకాల అనేటువంటి ఆలోచనకు మేమందరం కూడా మద్దతు తెలుపుతామని చెప్పేసి దానికోసం మనస్ఫూర్తిగా కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా గ్రంథాలయ సంస్థ ఈ ఏర్పాటు చేసినట్టు వారికి కూడా ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను భరత్ భరత్ మాతరం మాతరం